హాయ్ అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి ఏప్రిల్ 13th ambassador అకాడమీకి కోచెస్ మీటింగ్కి నేను హైదరాబాద్ వెళ్ళానని చెప్పాను కదా. సో బిఫోర్ డేట్ 12th వండర్లాకి వెళ్ళాము. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ వీడియో అందరూ చూసారండి. Thank you so much. చాలామంది కాల్స్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 13th అండి. మేము మీటింగ్కి అయితే బయలుదేరుతున్నాం. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మేము ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. సో రూమ్స్ తీసుకున్నాం. వండర్లా వెళ్ళాం కదా బిఫోర్ డేనే, సో రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. సో మార్నింగ్ అయితే మేము ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్ తీసుకున్నాం. ఎనర్జీ డ్రింక్ అండి, ఇది చాలా బాగుంటుంది, అందరికీ తెలుసు కదా. సో వెయిట్ లాస్ వాళ్ళు చాలామంది బడ్జెట్ పెట్టుకోలేమనుకున్న వాళ్ళకి ఐడి ఇచ్చి ఆ ఫ్రెష్ మాత్రమే ఆర్డర్ చేసి పంపించడం జరిగింది చాలామందికి. సో ఇంకా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి అనుకున్న మా తరపు నుంచి మీకు ట్రైనింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. జూమ్ మీటింగ్ అనేది ఉంటుంది. మీ కస్టమర్స్కి మీరు ఎలా గైడ్ చేసుకోవాలి, కోచెస్కి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి, సో అవన్నీ మా తరపు నుంచి మీకు ఫ్రీగా ఉంటుంది. మీరు చేయాల్సిందంతా ఒక కాల్ చేసి మీరు ఫస్ట్ కస్టమర్ ఐడి తీసుకోవాలి, తర్వాత మీకు కోచ్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ ప్రాసెస్ అంతా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి నేను చెప్తాను. సో చూసాం కదా, మేమైతే మీటింగ్ హాల్కి బయలుదేరిపోయాము. మార్నింగ్ 8:30కి మేము బయలుదేరాము. సో మీటింగ్ హాల్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి హైదరాబాద్లో అండి. మీటింగ్ హాల్ దగ్గర ఉన్నాం. చాలామంది అంటే అక్కడక్కడ ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే అండి, ఈ కోచెస్ మీటింగ్ అంటే మా టీం వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మేము మీట్ అవుతాము. సో మనకంటూ ఇలాంటి ఒక టికెట్ ఇవ్వడం జరుగుతుంది, ఇది తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు breakfastshake అనేది ఇవ్వడం జరుగుతుంది మార్నింగ్ టైంలో. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. చాలా మంచి కమ్యూనిటీ అండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ఈ మీటింగ్ హాల్లో 3000 to 4000 coaches ఉన్నారు నియర్లీ. సో చాలామంది అడుగుతుంది ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని. ఒక్కసారి ఇక్కడ మీటింగ్ హాల్లో కోచెస్ని చూడండి. వీళ్ళు కోచెస్ అంటే వీళ్ళ కస్టమర్స్ ఇంకా ఏ రేంజ్లో ఉంటారో ఆలోచించండి. సో చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ అయితే విఐపీలు వివిఐపీలు అనే టార్గెట్ చేసిన వాళ్ళని అయితే ముందు కూర్చోబెట్టడం జరుగుతుంది. నార్మల్ కోచెస్ అందరు బ్యాక్ సైడ్లో ఉంటారు. సో చూస్తున్నారు కదా, మేమందరం ఫొటోస్ దిగుతున్నాం. సో నార్మల్గా మనం ఇంట్లో ఫెస్టివల్ వస్తే ఎలా ఎంజాయ్ చేస్తామో, ఫ్యామిలీతో కొత్త బట్టలు వేసుకొని ఎలా ఎంజాయ్ చేస్తామో, మేము మీటింగ్స్ అంటే పర్సనల్గా అలానే ఎంజాయ్ చేస్తామండి. చాలా మంచి కమ్యూనిటీ. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. అయినా సరే బాగా పరిచయం అవుతారు. మేమందరం ఒకటే టీమ్గా కలిసి ఉంటాం, ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాం. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాం, షేర్ చేసుకుంటాం, ఒకటే రూమ్స్లో ఉంటాం కాబట్టి సో వాళ్ళు బిజినెస్ ఎలా చేస్తున్నారు, మేము ఎలా చేస్తున్నాం, ఎలా గైడ్ చేస్తున్నారు, ఏ ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, సో ఇలాంటివన్నీ మేము ఒకరికొకరు షేర్ చేసుకుంటుంటాం. మేడం కూడా మాకు చాలా బాగా గైడ్ చేస్తారనమాట. సో మీకు ఎవరికైనా సరే మా హ్యాపీ హెల్దీ కమ్యూనిటీలోకి రావాలి అనుకుంటే ఇప్పుడే కాల్ చేయండి. మీరు హెర్బాలైఫ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దు. సో చూసారు కదా, 4000 కోచెస్ అంటే మాటలు కాదు. సో మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కోచ్ ఆప్షన్.